Saddula bathukamma అంటే అందరికీ గుర్తుకొచ్చేది ముఖ్యంగా సత్తు. ఈ సత్తును మనం మరింత టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ముందుగా ఇక్కడ మనం ఈ సత్తుని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇక్కడ ఒక 1 కప్పు వరకు పల్లీలను తీసుకున్నాను. అలాగే మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకుంటామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు నువ్వులను తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు ఈ విధంగా కొబ్బరి పొడిని తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనం ముందుగా సత్తును ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి వేరుశనగ పలుకులను ఇందులోనికి వేసుకొని మనం వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ పల్లీలను ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు ఈ పల్లి సత్తు టేస్ట్ అనేది ఎంత బాగా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ పల్లీలను దోరగా వేయించుకోండి. ఆ తర్వాత వీటిని మరొక చిన్న ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయ్యేంత వరకు అలాగే పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్నటువంటి ఈ నువ్వులను కూడా ఇందులోనికి వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, మనకి ఈ నువ్వులు వేయించుతూ ఉన్నప్పుడు మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయాక మనం తీసుకున్నటువంటి కొబ్బరి పొడి ఉంది కదా, ఆ కొబ్బరి పొడిని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఒక నిమిషం పాటు దీన్ని మరొకసారి వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ నువ్వులను అలాగే తీసుకున్నటువంటి కొబ్బరి పొడిని కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని చల్లగా అయ్యేంత వరకు అలాగే పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొడి చల్లగా అయ్యేంత లోపు మనం తీసుకున్నటువంటి పల్లీలను వేయించుకొని తీసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు ఈ విధంగా పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పైన పొట్టు ఏమాత్రం లేకుండా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం వేయించుకున్నటువంటి పల్లీలన్నింటిని కూడా ఇందులోనికి వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు కొబ్బరి పొడిని కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 నుంచి 5 వరకు యాలకులను కూడా తీసుకొని ఇందులోనికి వేసుకోవాలి. మనం మిక్సీని ఒకేసారి మిక్స్ చేయకుండా ఒకసారి మధ్య మధ్యలో ఆపుతూ ఒక 2 నుంచి 3 సార్లు మధ్యలో కలుపుతూ ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు పొడి పౌడర్ లాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు చక్కెరని వేస్తున్నాను. మీరు ఇక్కడ చక్కెర ప్లేస్లో బెల్లాన్ని కూడా పౌడర్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. మీరు చక్కెర వేసుకున్న సత్తు బాగుంటుంది, లేదంటే బెల్లం వేసుకున్న సత్తు టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి, ఏది వేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మొత్తం చక్కెరని ఈ సత్తులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసినటువంటి సత్తును మనం 9 రోజుల పాటు ఎంతో ఘనంగా జరుపుకునేటటువంటి ఈ బతుకమ్మను మనం సద్దుల బతుకమ్మ రోజు ఈ సత్తుని నైవేద్యంగా సమర్పిస్తాము. కాబట్టి మీరు కూడా తప్పకుండా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ.